ఇప్పుడు కేవలం 7,999 కే అప్ టు 10 kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
ఎర్రగొండపాలెం అభివృద్ధిపై టీడీపీ వైసీపీ నేతల మధ్య మాటల తూటాలు పేలాయి. విద్యాశాఖ మంత్రిగా ఉన్న సమయంలో ఆదిమూలపు సురేష్ ఏం అభివృద్ధి చేశారని ప్రశ్నించారు టీడీపీ నేత డోలా బాల వీరాంజనేయ స్వామి. ఆయనకు కౌంటర్ ఇచ్చారు మంత్రి సురేష్. చర్చకు సిద్ధమా అంటూ సవాల్ విసిరారు.
నువ్వు విద్యాశాఖ మంత్రి ఉన్నప్పుడు నువ్వే ఒక డిగ్రీ కాలేజ్ అన్నారు. ఈ కొండేరు డిగ్రీ కాలేజీ ఏమైందయ్యా? సింగరాయకొండ కొండేరు ఎక్కడ పెట్టావు? ఇది మోసం లేదా? నీ అసమర్థత కాదా? అందుకు నువ్వు చెత్త. వెలుగులో నీళ్ళు ఇస్తానన్నావు, ఇచ్చావా? అందుకు నువ్వు చెత్త. ఎందుకు వదిలేసి ఇక్కడ తిరుగుతున్నావు? అక్కడికి వెళ్తే నీ చొక్కా పట్టుకుంటారని చెప్పి భయం, ఆ భయంతో పారిపోయి ఇక్కడికి వచ్చావని నేను చెప్తా ఉన్నా.
ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ 46 కోట్ల రూపాయలు, 26 కోట్ల రూపాయలు అప్గ్రేడేషన్ 100 బెడెడ్ హాస్పిటల్ ఎర్రగొండపాలెంలో, దోర్నాల్లో 45 కోట్ల రూపాయలతోటి మల్టీ స్పెషల్ హాస్పిటాలిటీ, దోర్నాల్లో ప్రభుత్వ డిగ్రీ కాలేజ్, రైతు బజార్ దగ్గర నుంచి కళ్యాణ మండపాల దగ్గర నుంచి చివరకు గుళ్ళకు కావాల్సినటువంటి ఆర్చీలు కూడా నా సొంత నిధులతో ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన పెద్ద నోరేసుకొని పడినంత మాత్రాన ఆయన మాట్లాడిన మాటలు అసత్యాలు. అక్కడ ఏం జరిగింది ఏం కథ అనేది ఎర్రగొండపాలెంకి వచ్చి చూడమనండి.